హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Shri క్రోధినామ సంవత్సర ఆశ్వీజ మాసంలో వచ్చే శరన్నవరాత్రుల్లో మనం తొమ్మిది రోజులు తొమ్మిది అవతారాల్లో అమ్మవారిని పూజిస్తూ ఉంటాము. అమ్మవారు మొదటి రోజున బాలా త్రిపుర సుందరి అవతారంలో దర్శనమిస్తారు. నైవేద్యంగా బెల్లంతో చేసిన పరమాన్నం ఉంచాలి. అలాగే లేత గులాబీ రంగు చీరను సమర్పించాలి. ఐం క్రీం సౌ సౌ క్రీం ఐం నమః అనే మంత్రాన్ని జపిస్తూ తుమ్మి పుష్పాలతో పూజిస్తే సద్బుద్ధి మరియు కార్యసిద్ధి కలుగుతుంది. రెండవ రోజున అమ్మవారు శ్రీ గాయత్రి అవతారంలో దర్శనమిస్తారు. నైవేద్యంగా నిమ్మకాయ పులిహోరను మనం సమర్పించాలి. అమ్మవారికి నారింజ రంగు చీరని అలంకరించి తామర పువ్వులతో పూజ చేయాలి. ఓం శ్రీ గాయత్రి మాత్రే నమః అనే మంత్రాన్ని జపించాలి. అలాగే ఎర్రటి గాజులు దానం చేయడం మంచిది. మూడవ రోజున అమ్మవారు శ్రీ అన్నపూర్ణాదేవి రూపంలో దర్శనమిస్తారు. ఈరోజు నైవేద్యంగా దద్దోజనం సమర్పించాలి. గంధం రంగు చీర అలంకరించి పొగడ పూలతో ఆరాధించి హ్రీం హ్రీం క్లీం అన్నపూర్ణాయై నమః ఈ మంత్రాన్ని జపించాలి. ఈరోజు అన్నదానం చేయడం మంచిది. తరిగిన వస్తువులు నిషిద్ధం. నాలుగవ రోజున లలితా త్రిపుర సుందరీదేవి అవతారంలో దర్శనమిస్తారు. ఈ రోజున దద్దోజనం పరమాన్నం నైవేద్యంగా సమర్పిస్తారు. ఓం హ్రీం శ్రీం క్లీం లలితాదేవ్యై నమః అనే మంత్రాన్ని జపించాలి. సహస్రనామ పుస్తకంలో దానం చేయడం మంచిది. ఐదవ రోజున మహాచండీ అవతారం. ఈరోజు నైవేద్యంగా పులిహోర సమర్పించాలి. ఎరుపు రంగు చీర, ఎర్రని పుష్పాలతో పూజ చేయాలి. ఓం ఐం శ్రీం క్లీం మహాచండీ దేవ్యై నమః అనే మంత్రాన్ని జపించాలి. ఆరవ రోజున శ్రీ మహాలక్ష్మీదేవి అవతారంలో అమ్మవారు దర్శనమిస్తారు. క్షీరాన్నం మరియు పూర్ణాలు నైవేద్యంగా సమర్పించాలి. గులాబీ రంగు చీరతో అలంకరించి తెల్ల కలువలతో పూజించాలి. ఓం హ్రీం ఐం మహాలక్ష్మీ నమః అనే మంత్రాన్ని జపించాలి. ఏడవ రోజున అమ్మవారు సరస్వతీదేవి అవతారంలో దర్శనమిస్తారు. నైవేద్యంగా కట్టె పొంగలి, తెలుపు రంగు చీర, మారేడు దళాలతో పూజించాలి. ఓం ఐం సరస్వత్యై నమః అనే మంత్రాన్ని జపించాలి. విద్యార్థులకు పుస్తకాలు దానం చేయాలి. ఎనిమిదవ రోజున దుర్గాదేవి అలంకారంతో అమ్మవారు దర్శనమిస్తారు. నైవేద్యంగా పులగం మరియు కదంబం సమర్పించాలి. ఎరుపు రంగు చీర, మందార పుష్పాలతో పూజించాలి. ఓం దుమ్ దుర్గాయే నమః అనే మంత్రాన్ని జపించాలి. ఇష్టమైన వస్తువులు నిషిద్ధం. ఎర్రని చీర దానం చేయాలి. ఫలితం శత్రువులపై విజయం. తొమ్మిదవ రోజున మహిషాసురమర్దిని అవతారంలో అమ్మవారు మనకు దర్శనమిస్తారు. నైవేద్యంగా పులిహోర, గారెలు, పానకం, వడపప్పు, ఎరుపు రంగు చీర, నల్ల కలువలతో పూజించాలి. ఓం హ్రీం శ్రీం క్లీం మహిషాసురమర్దిన్యై నమః అనే మంత్రాన్ని జపించాలి. పదవ రోజున శ్రీ రాజరాజేశ్వరి దేవి అవతారంలో అమ్మవారు దర్శనమిస్తారు. నైవేద్యంగా శాకాన్నం మరియు ఆకుపచ్చ రంగు చీర, ఎర్రని పుష్పాలతో అమ్మవారిని పూజించాలి.
ఓం హ్రీం రాజరాజేశ్వరి మాత్రే నమః అనే మంత్రాన్ని జపించాలి. గుమ్మడికాయ నిషిద్ధం. దానంగా పూలమాలలు. ఫలితం శక్తి మరియు సౌభాగ్యం. పన్నెండు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు శనివారం రోజున విజయదశమి. Thanks for watching. Please do subscribe to my channel. Thank you.